గొర్లి నాగేశ్వరరావు టీచర్గా ఎలా రాణించారు, ఆయన ఏ ఏ కార్యక్రమాలు చేశారు, ఆయన యొక్క విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాం. Dr.గొర్లి నాగేశ్వరరావు గారు మొట్టమొదట రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలం మంచిర్లగూడలో అనే గ్రామంలో జాయిన్ అయ్యారు. ఆ గ్రామంలోని ఎటువంటి సదుపాయాలు లేనందువల్ల, విద్యార్థులు 15 మంది ఉండడం వల్ల, పాఠశాల కానీ రోడ్డు లేకపోవడం వల్ల తానున్నన్నాళ్ళు కష్టపడుతూ తాను ఉండే టైంలోనే రోడ్డుని మరియు పాఠశాలని ఏర్పాటు చేసి ఆ రాజకీయ నాయకుల ఔన్నత్యం ద్వారా తాను గొప్ప పేరును సంపాదించుకున్నారు. అంతేకాకుండా అక్కడ యూనియన్ నాయకులతో కూడా మంచి పేరు అనేది సంపాదించడం జరుగుతూ అంతర్జిల్లాల అధ్యక్షుడిగా తయారవుతూ తాను సొంత జిల్లాకి 2005 నవంబర్లో రావడం జరిగింది. తన సొంత జిల్లా శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం మెట్టూరు గ్రామంలోనే ఆయన రావడం జరిగింది. 2009 వరకు అక్కడ ఉంటూ ఆ పాఠశాల విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పుతూ ఔన్నత్యాన్ని కాపాడారు. అక్కడ నుండి 2009లోని తన సొంత మండలమైనటువంటి సవర గోవిందపురం అనే గ్రామంలో ప్రాథమిక పాఠశాల సవర గోవిందపురంలో తాను వెళ్ళేటప్పటికి విద్యార్థులకి ఎవరికి కూడా మంచి బట్టలు లేనందువల్ల యూనిఫారాల్ని దాతల ద్వారా సేకరించి అందరికీ నోటు బుక్లు, పెన్నులు, పెన్సిల్స్, బ్యాగులు ఇస్తూ టై బెల్ట్ కూడా తన సొంత ఖర్చుతో తయారు చేస్తూ ఆ పాఠశాల ఔన్నత్యాన్ని కాపాడి మంచి పేరు సంపాదించుకున్నారు. ఆ టైంలో 2014లో తాను కవి అయినందువల్ల ఆ యొక్క కవితా విపంచ అనే పుస్తకాన్ని ఆవిష్కరించడానికి అప్పుడు అంబేద్కర్ యూనివర్సిటీ వీసీ గారు అయినటువంటి లజపతిరావు గారు మరియు అనేక మంది పెద్దలు మరియు మా ఉపాధ్యాయులు ఒక 80 మంది ఆ పుస్తకాన్ని ఆవిష్కరించడం అనేది జరిగింది. అది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆ తరువాత 2017లో నా గ్రామం పక్కనైనటువంటి రాజగోపాలపురం పక్కనైనటువంటి లొద్దపదరిలో చేరాను. అది UP school, MP UP school లొద్దపదరిలో చేరేటప్పటికి ఆ పాఠశాలలో చీకటిగా గదులు ఉండడం, లైటింగ్ లేకపోవడం వల్ల ఆ పాఠశాలకి లైటింగు మరియు ఫ్యాన్లు కూడా దాతల ద్వారా వేస్తూ ఆ పాఠశాల ఔన్నత్యాన్ని కాపాడుతూ అనేక మంది దాతల ద్వారా పిల్లల్ని పెన్నులు, పుస్తకాలు, పెన్సిల్స్ మరియు నోట్బుక్లు ఇప్పించడం అనేది జరిగింది. ఈ రకంగా జరుగుతుండేటప్పుడు ఆ పాఠశాలలో గాంధీ మహాత్ముడి విగ్రహాన్ని ఎవరో దుండగులు మరియు ఎవరో ఆ గాంధీ విగ్రహాన్ని కొట్టడం అనేది జరిగింది. దాన్ని మళ్ళీ మంచిగా పాలుతో పాలాభిషేకం చేస్తూ ఆ విగ్రహాన్ని బాగు చేస్తూ దానితో పాటు 3 విగ్రహాలు తెచ్చే భాగ్యం నాగేశ్వరరావుకి కలిగింది. అందులో మొట్టమొదటిది సరస్వతి విగ్రహం తన తల్లిదండ్రులు గొర్లి లచ్చన్న పున్నమ్మలకి ద్వారా వాళ్ళ ద్వారా విగ్రహాన్ని వాళ్ళ ద్వారా గుర్తుగా ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తరువాత సర్వేపల్లి రాధాకృష్ణ, ఆ ఊరు మాజీ సర్పంచ్ అయినటువంటి వంకల కూర్మారావు గారి ద్వారా ఏర్పాటు చేశారు. తరువాత ఆ గ్రామంలోనే చదువుకొని ఉపాధ్యాయుడైనటువంటి రెడ్డి గారి ద్వారా మన రాష్ట్రపతిగా ఉన్నటువంటి అబ్దుల్ కలాం విగ్రహాన్ని కూడా ఆవిష్కరించడం అనేది జరిగింది. ఆయన కాలంలో తక్కువ టైంలో 3 విగ్రహాలని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అంతేకాకుండా ప్రతి విషయంలోనూ ముందుకు పోతూ 2022 ఏప్రిల్ నెల 9వ తేదీన అప్పటి మంత్రి అయినటువంటి డాక్టర్ అప్పలరాజు గారితోనూ, మా ఎక్స్విసి లజపతిరాజు గారితోనూ, మా యూటీఎఫ్ సభ్యులందరితోనూ మన కాశీబుగ్గ హై స్కూల్లో వెలుగు నీడలు అనే పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఇలా ఉంటూ తాను పోతుంటూ ఉంటూ ఉన్న స్థానంలో ఉండాలని, తనతో పాటు ఉండే టీచర్సు ప్రజలందరూ ఔన్నత్యాన్ని కాపాడుతూ బాల వికాస్ క్లాసులు చెప్తూ సత్యసాయి మందిరం కాశీబుగ్గలో మాట్లాడుతూ అనేక విషయాలు చేపట్టేవాళ్ళు. అంతేకాకుండా ఒక 20 నుండి 30 నైట్ స్కూల్స్ అంటే వసతి గృహాలు, ఆ హాస్టల్స్లోని విద్య యొక్క ఔన్నత్యాన్ని, విద్య గొప్పతనాన్ని రాత్రి వెళ్ళి చెప్తూ వాళ్ళందరినీ ఉన్న స్థానంలోనికి తీసుకెళ్లే భాగ్యము కలిగింది. అంతేకాకుండా 10వ తరగతి వారికి వ్యక్తిత్వ వికాసము క్లాసులు చెప్తూ 10వ తరగతి తర్వాత ఏం చేయాలి, 10వ తరగతిలో ఎలా పాస్ అవ్వాలి, ఏం చేయాలని 10th క్లాస్కి తన పరిసరాల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా విద్యా బుద్ధులను, వ్యక్తిత్వ వికాసం చెప్పేవారు. ఆ రకంగా అన్ని కూడా గొప్ప కార్యక్రమం చేయడం వల్ల అతనికి 2023 ఏప్రిల్ 4వ తేదీన USA వారు హైదరాబాదులో డాక్టరేట్, గౌరవ డాక్టరేట్ బిరుదం కూడా సన్మానించడం జరిగింది. ఇది భగవంతుడి యొక్క సంకల్పము. ఆ తరువాత తాను 2025 ఏప్రిల్ 4వ తేదీన జాతీయ స్థాయి నంది అవార్డు రాజమండ్రిలో ఇవ్వడం జరిగింది. అంటే సేవా కార్యక్రమంలో 150 అప్లికేషన్లు వెళ్తే అందులో 30 మందికి ఇవ్వడం జరిగింది. అందులో గొర్లి నాగేశ్వరరావు కూడా ఇవ్వడం జరిగింది. ఇదంతా దైవ సంకల్పము లేదా గొప్పతనము మనకు తెలియదు. ఈ డాక్టరేటు మరియు నంది అవార్డులు రావడం వల్ల స్థానికంగా ఉన్నటువంటి పాఠశాలలు మరియు పెద్దవాళ్ళందరూ నాగేశ్వరరావు సన్మానాలు, సత్కారాలు చాలా చేశారు. అంతేకాకుండా సాయిరాం మందిరంలోను, షిరిడి సాయి మందిరంలోను కూడా మంచి కార్యక్రమాలు ఆయనకి సన్మానించి ఉన్న స్థానంకి వెళ్ళాలని అక్కడ ఉండే పెద్దవాళ్ళంతా దీవించడం జరిగింది. ఇదంతా దైవ సంకల్పమే కానీ సత్యసాయి కృప కానీ తానుదేమీ లేదని నాగేశ్వరరావు గారు తన మాటల్లో వ్యక్తం చేశారు. ఇంకా రాబోయే కాలంలో ఏమేం చేయాలో ఏంటనేది భగవత్ సంకల్పంగా భావిస్తూ ఈ అవకాశం మాకు భగవంతుడు ఇచ్చాడని, తాను తెచ్చుకున్న ముందు జన్మ కృపో లేదా తల్లిదండ్రుల యొక్క కృపో లేదా పూర్వజన్మలో చేసుకున్న పుణ్యము, అమ్మా నాన్న మరియు స్నేహితులు మరియు మా తాత తల్లిదండ్రులు అందరి యొక్క కృపని ఆయన అంటూ ఉంటుంటారు.